ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్నవెంకన్న సన్నిధికి శ్రీ తారా వారాహి లోక కళ్యాణార్థి సేవా భారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పాదయాత్ర చేరుకుంది. అఖండ దీపం తలపై పెట్టుకుని ట్రస్ట్ చైర్మన్ అవినాష్ దేవిచంద్ర పాదయాత్ర చేసుకుంటూ ద్వారకా తిరుమల చేరుకున్నారు. కల్తీ ప్రసాదం దోషులకు శిక్షలు వేయిద్దామంటూ పిఠాపురం నుంచి ఈ పాదయాత్ర ప్రారంభమైంది. పాపం పోవాలంటే నిత్యం అఖండ దీపం వెలగాలి అనే నినాదంతో పాదయాత్ర ముందుకు సాగుతోంది. ఇటీవల జరిగిన తిరుమల ప్రసాదం కల్తీ విషయంలో మహాపాపం జరిగిందని, పాపం పోవాలంటే ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో అఖండ దీపం వెలిగించాలని ట్రస్ట్ చైర్మన్ అవినాష్ దేవిచంద్ర కోరారు. నేడు పాదయాత్ర ద్వారకా తిరుమల నుంచి విజయవాడ బయలుదేరి దుర్గమ్మ సన్నిధికి చేరుకోనున్నట్లు ట్రస్ట్ నిర్వాహకులు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ తారావారాహి లోక కళ్యాణార్థ సేవా భారత్ ట్రస్ట్ ఫౌండర్ అయిన అవినాష్ దేవిచంద్ర నిత్య అఖండ దీపం భారతదేశం పెట్టాలని చెప్పిన సంకల్పం ఎప్పుడో నిర్ణయించుకున్న సంకల్పం. కాకపోతే ఈ సంకల్పాన్ని జనవరిలో మొదలు పెడదామన్న సంకల్పాన్ని హఠాత్తుగా ఇప్పుడే ప్రారంభించాల్సిందిగా నిర్ణయించుకున్నాం. ఈ జరిగే లడ్డు ఘటన కానీ, లేకపోతే ఈ యొక్క శిలాలు, కాళ్ళు, స్వామివారి పాదాలు, శిలాలు, విజయవాడ ఘటనలు కానీ, ఇవన్నీ ఘటనల మీద ఇమీడియట్గా ఈ అఖండ దీపం వెలిగితేనే పాపం, మహాపాపం ఇది, ఈ పాపం పోతుందని చెప్పి ఈ సంకల్పం శ్రీకారం చుట్టాము. ఈ పాదయాత్ర, మహాపాదయాత్ర అఖండ దీపంతో పిఠాపురం నుంచి మొదలైంది. పిఠాపురం నుంచి రాజానగరం, రాజమండ్రి, కొవ్వూరు, దేవరపల్లి, నల్లజర్ల మీదుగా చిన్న చిన్న తిరుపతి చేరుకోవడం జరిగింది. ఒక అఖండ దీపాన్ని స్థాపించి అఖండ దీపంలో ఒక్క రూపాయి రోజుకి మీరు నెయ్యి పోస్తే అది మీ కుటుంబాన్ని కాపాడుతుంది. అందరూ కూడా విజయవంతులుగా ఉంటాము. మీ గ్రామం బాగుంటుంది, మీరు బాగుంటుంది, మీరు బాగుంటారు, మీ ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.